సముద్రంలో చిక్కుకున్న మత్స్యకారులు సురక్షితంగా కాపాడి కృష్ణపట్నం పోర్టుకు చేర్చడం జరిగిందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాయుగుండం బలపడి తుఫాన్ తీవ్రతరం అవుతుందని, దీని ప్రభావం వలన ఈ నెల 26 నుండి 28 వరకు ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ముందస్తుగా మత్స్యకారులను సముద్రంలోనికి చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. అయినప్పటికీ నెల్లూరు జిల్లాకు చెందిన 9 మంది మత్స్యకారులతో కూడిన మెకనైజ్డ్ బోట్ tirupati తీరం వాకాడు మండలంలోని వడపాలెం మరియు వైటి కుప్పానికి సముద్రంలో 14 కిలోమీటర్ల దూరంలో బోట్లో ఇంజన్ పాడైపోవడంతో బోట్లో ఉన్న జాలర్ల నుండి అందిన సమాచారం మేరకు 26 సాయంత్రం మంగళవారం tirupati జిల్లా కలెక్టర్కి తెలపగా సత్వరమే స్పందించి రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో సంప్రదించి సంబంధిత నావీ మరియు కోస్ట్ గార్డ్ అధికారులు వెంటనే పెద్ద పడవల సహాయంతో దుగ్గరాజపట్నం వద్ద చిక్కుకుపోయిన IND TN 02 MM 2588 బోట్తో పాటు బోగోలు మండలం పాతపాలెం చెన్నారాయణపాలెం గ్రామానికి చెందిన మత్స్యకారులను సురక్షితంగా బుధవారం ఉదయం 10 గంటలకు కృష్ణపట్నం చేర్చడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సదరు మత్స్యకారులు వెంటనే స్పందించి తమను కాపాడిన రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలిపారు.